ఈరోజు చాలామంది ఈ తప్పుడు బోధనలు కూడా ఉన్నాయి. Once saved forever saved అంటే ఒక్కసారి నువ్వు రక్షించబడ్డావు అంటే నువ్వు ఇంకా అంతే, పరలోకానికి ఫర్ షూర్. నువ్వు ఎలా బ్రతికినా పర్వాలే, ఏది చేసినా పర్వాలే. ఇంకా ఈ నికోలాయితల బోధ చూసిన తర్వాత ఇంకా ఈరోజు మన ట్రెండ్కి అయితే చాలా బాగుంది. ఏంటి? నీవు యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాత నీ పాపాలు ఆయన క్షమించాడు కాబట్టి నీ కొరకు నువ్వు చేసే పాపములు ఆయన ముందే ఎరుకొన్నాడు, దాన్ని బట్టి ఆయన రక్తాన్ని చెల్లించాడు, ఆయన అన్ని క్షమించేశాడు. కాబట్టి నువ్వు వెళ్ళి మరలా ఇష్టం వచ్చేలాగా విచ్చలవిడి జీవితం బ్రతికినా కూడా ఒక్కసారి నీ పేరు రాయబడింది కాబట్టి ఇంకంతా అయిపోయింది. Everything is good, everything is fine. నువ్వు ఎట్లా బ్రతికినా పర్వాలే, యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత ఇంకా ఆ మూఢ ఆచారాలు, అన్ని ఆచారాలు, లోక మార్గంలో పోతనే ఉండవు. నీ లైఫ్ ఇదే. నువ్వు గ్రీకుడిగా పిలవబడ్డావు కాబట్టి గ్రీకుడిగానే అదే పాప కార్యాలు కొనసాగించుకో. యేసుని నమ్మితే చాలు మోక్షానికి వెళ్ళిపోతావు అన్న బోధనలో, నికోలాయితల బోధనలో ఎంతగానో కనబడుతుంది. కానీ ఈరోజు దేవుడు వాక్యం చెప్పేది చెప్పినట్టుగా చెప్పాలని ఆశపడుతున్నాను. యేసుని నమ్మిన నీవు నీ మనసును మొదటగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. నాతో అంగీకరించిన వారు ఆమేన్ అని పలుకుతారా?